న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా కలకలం. ఒక్క కాలనీలోని రెండు వందల డెబ్బై ఎనిమిది మంది బాధితులు గుర్తించారు. Vijayawada న్యూ రాజరాజేశ్వరిపేటలో ప్రస్తుతం వైసీపీ నేతలు పర్యటిస్తున్నారు. డయేరియా బాధితుల్ని నేతలు పరామర్శిస్తున్న దృశ్యాలు చూడొచ్చు. ఇది పూర్తిగా ఇప్పుడు రాజకీయ రంగు అలముకుంది. ఇంటింటి సర్వే, వైద్య సేవలు అందించడంలో ప్రభుత్వం విఫలమైంది అంటున్నారు వైసీపీ నేతలు. వైసీపీ నేతలు కావాలని ఇలా రాద్ధాంతం చేస్తున్నారు అంటున్నారు టీడీపీ వాళ్ళు. రాజకీయ రంగు పులుముకుంటున్న డయేరియా ఘటన. కాలనీలో మొత్తంగా రెండు వందల డెబ్బై మూడు మంది డయేరియా బాధితులు ఉండగా అందులో నూట యాభై రెండు మందికి ఇంకా ఆసుపత్రుల్లో చికిత్స కొనసాగుతోంది. నూట ఇరవై ఒక్క మంది చికిత్స తర్వాత డిశ్చార్జ్ అయ్యారు. మంచినీటి శాంపిల్స్ ప్రస్తుతం హైదరాబాద్ ల్యాబ్ కి తరలించారు. ఈ రోజు ఆ ల్యాబ్ నివేదికలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. న్యూ రాజరాజేశ్వరిపేటలో వైసీపీ నేతలు మల్లాది విష్ణు, మొండితోక జగన్మోహన్ రావు, వెల్లంపల్లి శ్రీనివాస్ తో పాటుగా దేవినేని అవినాష్, మేయర్ భాగ్యలక్ష్మి, ఎమ్మెల్సీలు పర్యటిస్తున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
రాజరాజేశ్వరిపేటలో వైసీపీ నేతలు పర్యటిస్తూ ఉన్నారు. డయేరియా ప్రబలడానికి గల కారణాలేంటి, బాధితులు ఏం చెప్తున్నారనే అంశానికి సంబంధించి వైసీపీ నేతలు బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించి ఇక్కడ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో మల్లాది విష్ణు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా ఉంది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఏం చెప్తూ ఉన్నారు?
ఈ ప్రాంతం అంతా కూడా పోలీస్ స్టేషన్కి వెనకాల ఉన్నటువంటి ప్రాంతము. ఇదంతా కూడా ఈ డివిజన్ అంతా కూడా ఏంటంటే ప్రతి ఇంటికి కూడా జ్వరాలు ఉన్నాయి. ప్రతి ఇంటికి తల్లో తండ్రో కూతురో కొడుకో అందరూ కూడా హాస్పిటల్ పాలైనటువంటి పరిస్థితి. మెడికల్ క్యాంప్ దగ్గరికి పెట్టినప్పటికీ కూడా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళాలంటే కొంతమంది వెనకడుగు వేస్తూ ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళటమే కాదు, వాళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెట్టి, ఎందుకంటే ఇదంతా కూడా ప్రభుత్వం యొక్క వైఫల్యము, ప్రజా ఆరోగ్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానం అనేది స్పష్టంగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. వైఫల్యం కనపడతా ఉంది. శానిటేషన్ బాగాలేదు, సైడ్ డ్రైన్స్ బాగాలేదు, లేకపోతే తాగునీరు బాగాలేదు అని చెప్పని మాకు వాటర్ బాటిల్ పట్టి చూపిస్తున్నారు. చూడండి ఎలా చెప్తున్నారు, కాలువలు తీయట్లేదని చెప్పని. అనేక నెలలుగా మంచినీటి సౌకర్యంలో, శానిటేషన్ విషయంలో, సైడ్ డ్రైన్ విషయంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, ఇక్కడ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి, ఇక్కడ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలి, ఇంకా కావాల్సినటువంటి డోర్ టు డోర్ సర్వే చేయాలి అని చెప్పని అనేక రకాలుగా చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వము సానుకూలంగా స్పందించకపోగా ఉన్నటువంటి దాన్ని మసిపూసి మారేడుకాయ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకనే ఈరోజు ఒక నిజ నిర్ధారణ కమిటీతో మాకు సంబంధించినటువంటి పార్టీలో ఉన్నటువంటి డాక్టర్లు అందరం కూడా మేమందరం కూడా కలిసి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అంచనా వేసుకుని ప్రభుత్వం మీద మరింతగా ఒత్తిడి తీసుకురావడానికి ఈ కార్యక్రమం చేపట్టారు.
సరే అవినాష్ గారు, మీరు చెప్పండి, ఇదంతా కూడా విష ప్రచారం చేస్తుంది వైసీపీ, కావాలనే చేస్తున్నారు ఇదంతా కూడా అని చెప్పని మీ మీద కేసులు కూడా నమోదు చేయాలని చెప్పని టీడీపీ కార్యకర్తలు అందరూ ఆందోళన చేస్తూ ఉన్నారు. దీనికి ఏం చెప్తారు?
ఒక్కసారి వాస్తవ పరిస్థితులు గ్రౌండ్ లెవెల్కి వచ్చి అధికారులు కానివ్వండి, ఆ నాయకులు కానీ తెలుసుకుంటే ప్రజానీకం ఎంత ఇబ్బంది పడుతున్నారు. చిన్న కుటుంబాలు వేలాది రూపాయలు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన సౌకర్యాలు లభించక ఈరోజు ఎవరు కూడా పట్టించుకోకుండా, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, ఎవరు కూడా పట్టించుకోకుండా ప్రజానీకాన్ని గాలికి వదిలేసి, వాళ్ళ ఆరోగ్యాన్ని గాలికి వదిలేసి ఈరోజు ఆశ్చర్యపోయాం. ఒక్కొక్కరు నలభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చు పెడుతున్నారు. ఈరోజు అంటే ఈ కూటమి ప్రభుత్వం, సిగ్గుమాలిన ప్రభుత్వం ప్రజానీకం ఆరోగ్యంగా చూసుకోలేని పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. మేమేదో గాల్లో మేడలు కడతాం, ఇంకేదో చేస్తామని చెప్పి అంటున్నారు. ప్రజానీకం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళకి సరైన మందులు ఇప్పించండి, హాస్పిటల్లో సౌకర్యం కల్పించడంలో కూడా చేత కాకుండా ఈరోజు వాళ్ళు ఉన్నారంటే ఇంతకన్నా సిగ్గుచేటు విషయం ఏమైనా ఉందా? ఈరోజు వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళ ధ్యాస అంతా కూడా Vijayawada ఉత్సవం మీద ఉంది కానీ ప్రజల మీద, ప్రజల యొక్క ఆరోగ్యం మీద ఈరోజు లేదని కూడా ఈ సందర్భంగా చెబుతున్నాం.
ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం, బాధితులు సమస్యల పట్ల ప్రభుత్వం అయితే వైఫల్యం చెందిందని చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి అయితే నిజ నిర్ధారణ కమిటీ అనేది వేసి పూర్తి నివేదికను తీసుకొని ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి కూడా తీసుకొస్తామని వైసీపీ నేతలు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరామెన్ అంజీతో శివకుమార్, Vijayawada.